Hi hello welcome back to my channel. ఈరోజు నవరాత్రుల్లో భాగంగా ఏడవ రోజు అవతారమైన శ్రీ మహాసరస్వతీ దేవి యొక్క విశిష్టత, అలాగే అమ్మవారికి ఏ పూలతో పూజించాలి, ఏ ఏ నైవేద్యాలను సమర్పించాలి, ఏ శ్లోకాలను పఠించాలి, అలాగే సరస్వతీదేవి పూజ పిల్లలతో ఎలా చేయిస్తే సరస్వతీదేవి కటాక్షం మన పిల్లలపై ఎల్లప్పుడూ ఉంటుంది, అలాగే ఈరోజు ఏమి దానమిస్తే విద్యా బుద్ధులనేవి మన పిల్లలకి మంచిగా వస్తాయి, అలాగే moola nakshatram ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, దాంతోపాటు అక్షరాభ్యాసం ఎవరైనా చిన్నపిల్లలకి చేయించాలి అనుకుంటున్న వాళ్ళకి అక్షరాభ్యాస ముహూర్తం ఎప్పుడు, ఇలా ఏడవ రోజు జరుపుకునే మొత్తం పూజా విధానం తేలిగ్గా మీకైతే ఈ వీడియోలో అయితే చెప్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక అక్టోబర్ తొమ్మిదవ తారీఖు బుధవారం సప్తమి తిథి moola nakshatram రోజు అమ్మవారిని మనం శ్రీ మహాసరస్వతి అమ్మవారి అలంకరణలో అయితే పూజిస్తామండి. వీణాపాణి, హంసవాహిని, పుస్తక మాలధారిగా పిలువబడే శ్రీ సరస్వతీదేవి చదువుల తల్లిగా కూడా ఆరాధింపబడుతుందండి. వేదాల్లో అయినా పురాణాల్లో అయినా సరస్వతి నది కూడా ప్రస్తావించారు. నవరాత్రి, వసంత పంచమి టైంలో అయితే అమ్మవారికి చాలా ప్రత్యేకంగా పూజలు అయితే చేస్తారండి. సరస్వతీదేవిని పూజించడం వల్ల మనకి వాక్కు, బుద్ధి, విద్య, వివేకం, కళలు, విజ్ఞానం అన్నీ కూడా మనకి అలవడతాయండి. సరస్వతీదేవి చదువు ఒక్కటే కాదండి, సర్వశక్తి సామర్థ్యాలను కూడా ఇస్తుంది మాట. ఇక నవరాత్రుల్లో ఏడవ రోజు శ్రీ మహాసరస్వతీదేవిని అయితే పూజిస్తాం అన్నమాట. అది కూడా moola nakshatram ఎప్పుడు వస్తే అప్పుడే అమ్మవారిని అయితే పూజిస్తాము. ఇక ఈ సంవత్సరం moola nakshatram అక్టోబర్ తొమ్మిదవ తారీఖు ఉదయం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల నుంచి అక్టోబర్ పదో తారీఖు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు ఉందండి. ఇక అమ్మవారికి తెల్లని వస్త్రాలంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే ఈరోజు తెల్లని బట్టలు వేసుకుని లేదా గోధుమ రంగు బట్టలు వేసుకుని మనం పూజ అయితే చేయించుకోవచ్చు. లేదా మన పిల్లలకు కూడా తెల్లని వస్త్రాలను ధరింపచేసి సరస్వతీదేవి పూజకైతే పంపించాలండి. ఇక అమ్మవారికి బాగా ఇష్టమైన నైవేద్యం వచ్చేసరికి దద్దోజనం, పాలతో చేసింది ఏదైనా తెల్లగా ఉండేదండి. పాయసం, దద్దోజనం, కట్టె పొంగలి, శాకాన్నం ఇలా ఏదైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చండి. ఇది ఏమీ కాదు అనుకున్న వాళ్ళు తేనెను పెట్టినా కూడా చాలా మంచిదండి. ఎందుకంటే తేనె స్వీకరిస్తే మనం మంచి వాక్కు అనేది కలుగుతుంది మాట. మనకి సరస్వతీదేవి వాక్కును ప్రసాదించే దేవత కాబట్టి అమ్మవారికి తేనెను సమర్పిస్తే మనకి మంచి సంగీతం, మంచి చదువు, మంచి బుద్ధి అనేవి కలుగుతాయని పురాణాల్లో అయితే ఉందండి. ఇక అమ్మవారికి తెల్లని పూలు, సువాసభరితమైన తెల్లని పూలు, ఎర్రని కలువలు, అలాగే మారేడు దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి.
ఇక ఈ ఏడవ రోజు పఠించవలసిన స్తోత్రాలు సరస్వతి అష్టోత్తరం, సరస్వతి స్తోత్రనామాలు, అలాగే సరస్వతీదేవి యొక్క ద్వాదశ నామాలని బాగా పఠిస్తే చాలా మంచిదండి. ఇవేమి కుదరని వారు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అన్న మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉంటే మన పిల్లలకైనా మనకైనా ఒక మంచి బుద్ధి, మంచి చదువు, మంచి వాక్చాతుర్యం ఇవన్నీ కూడా కలుగుతాయండి. ఈ ఏడవ రోజు ముఖ్యంగా మనం పిల్లలతో ఈ పూజ అయితే చేయించాలండి, సరస్వతీదేవి పూజ. ఎందుకంటే పిల్లలకి మొండితనంగా ఉన్న, పిల్లల్లో చదువులో సరిగ్గా రాణించకపోయినా, లేదు అంటే పిల్లల్లో ఏదైనా మంచి కళలు నేర్పించాలన్నా, మంచి వాక్చాతుర్యం కావాలన్నా, ఏది చేయాలన్నా సరే ఆ సరస్వతీదేవి కటాక్షంతోనే మనకైతే లభిస్తుంది మాట. అందువల్ల మనం ఈరోజు సరస్వతీదేవి పూజనైతే పిల్లలతో చేయించాలండి. మనకి కుదరకపోతే ఇంట్లో మనం టెంపుల్స్లో కూడా సరస్వతీదేవి పూజ అయితే చేస్తూ ఉంటారన్నమాట. మనం ఒక స్లేట్ పట్టుకుని వెళ్తే సరిపోతుంది. స్లేటు, బియ్యం ఇవి పట్టుకుని వెళ్తే సరిపోతుంది. ప్రతి టెంపుల్లో కూడా సరస్వతీదేవి పూజ అనేది జరిపిస్తారండి అందరి పిల్లలకి కూడా. అలాగే ఈరోజు చాలామంది చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం అయితే చేయిస్తూ ఉంటారన్నమాట. ఈ అక్షరాభ్యాసం చేయించడానికి జాతకాలు, ముహూర్తాలు చూడవలసిన పని లేదండి. ఈ ఏడవ రోజు ఉదయం నుంచి నైట్ వరకు మనం ఎప్పుడైనా అక్షరాభ్యాసం అనేది చేయించుకోవచ్చు. దానికి ఎలాంటి దోషాలు ఉండవండి. ఒకవేళ ముహూర్తం చూసే చేయించుకోవాలి అనుకుంటే మాత్రం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఒక ముహూర్తం ఉందండి. అలాగే సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు అక్షరాభ్యాస ముహూర్తం అయితే ఉందండి. ఎవరైనా చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయించాలి అనుకుంటే ఈ ఏడవ రోజున ఎలా అయినా సరే చేయించుకోవచ్చండి. దానికి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే పిల్లల చేత ఈరోజు కుదిరితే పుస్తకదానం చేయించండి. అంటే అయితే పుస్తకం లేదంటే పలక పుల్ల, అది కూడా లేదంటే పలక ఒక మూడో ఐదో ఏడో తొమ్మిదో మనకి తగినంతలో మనమైతే ఎవరికైనా దానం ఇప్పిస్తే మన పిల్లలకి చదువు బాగా వస్తుందండి. సరస్వతీదేవి పూజ అయిన వెంటనే ఎవరికైనా సరే ఇలా దానం చేస్తే ఖచ్చితంగా మన పిల్లలు మంచి వృద్ధిలోకి అయితే వస్తారండి. ఈ సరస్వతీదేవి పూజకి పంపించేటప్పుడు మన పిల్లలకి తెల్లని వస్త్రాలు అనేవి ధరింపచేయాలండి. దాంతోపాటు అమ్మవారి పూజకు కావలసిన తెల్లని పువ్వులు, ప్రసాదం పంపిస్తే చాలా మంచిది. అలాగే చేత్తో ఒక స్లేట్ కూడా పంపించండి. సో ఇంకా గుళ్ళో పూజారే మనకి పూజ కూడా చేస్తారన్నమాట, సరస్వతీదేవి పూజ అనేది. అలాగే ఈరోజు సరస్వతీదేవికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. పంచామృతాలు అనగా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇలా అన్నిటినీ కలిపి పంచామృత అభిషేకం చేయిస్తే మనకి మంచి వాక్చాతుర్యం, వాక్సిద్ధి కలుగుతుందండి. ఈ ఏడవ రోజు కుదిరినంతలో మన పిల్లల చేత సరస్వతీదేవి యొక్క మంత్రాన్ని జపింపచేస్తూ ఉంటే వాళ్ళకి అష్టైశ్వర్య ఆరోగ్యాలతో పాటు చదువు కూడా మంచిగా వస్తుందండి.
మన జీవితం ఎదగాలి అంటే ధనం ఒక్కటే సరిపోదండి, జ్ఞానం కూడా అంతే ఇంపార్టెంట్ మాట. ఆ జ్ఞాన స్వరూపమే ఈ సరస్వతీదేవి. మనకి జ్ఞానం లేకపోతే మన దగ్గర ఎంత డబ్బున్నా కూడా మనకి అది పనిచేయదండి, ఎలా ఉపయోగించుకోవాలో తెలియదు. సో అలాంటి జ్ఞానాన్ని ఇచ్చి ఆ సరస్వతీదేవిని పూజించడం వల్ల మనకైతే వచ్చస్సు, సమయస్ఫూర్తి, పిల్లలకి మంచి చదువు, బుద్ధి, వాక్చాతుర్యం, నడవడిక, వాక్సిద్ధి ఇవన్నీ కూడా కలుగుతాయండి. అలాగే ఏడవ రోజు పూజలో మన పిల్లలకి బాగా కష్టమైన సబ్జెక్ట్స్ ఉన్నా లేదంటే బాగా ఇష్టమైన సబ్జెక్ట్స్ ఉన్నా కూడా ఆ బుక్స్ తీసుకెళ్ళి మనం పూజలు అయితే పెట్టాలండి. ఒకవేళ ఎవరైనా సంగీత కళాకారులైనా లేదంటే ఇంకేదైనా విద్యను అభ్యసిస్తున్న వాళ్ళైనా సరే వాళ్ళకి సంబంధించిన ఆ వస్తువుని కూడా తీసుకెళ్ళి పూజ గదిలో అయితే పెట్టి బాగా పూజ చేసుకోవాలండి. ఎందుకంటే ఆ వస్తువుల ద్వారానే మనం విద్యను అనేది అభ్యసిస్తున్నాం కాబట్టి అది సరస్వతీ మాత దగ్గర పెట్టి బాగా పూజ చేసుకొని తీసుకుంటే మనకు ఆ విద్య అనేది చాలా బాగా వస్తుందండి. అలాగే సరస్వతీదేవి రోజే మనం ఏదైనా కళ నేర్చుకోవాలనుకున్నా కూడా నేర్చుకోవచ్చండి. ఎలాంటి ముహూర్తాలు అవేమీ చూడాల్సిన అవసరం లేదు. ఈ moola nakshatram ఉన్న టైం అంతా కూడా సరస్వతీదేవిదే కాబట్టి ఆ అమ్మవారికి దండం పెట్టుకుని మనం ఏదైనా కొత్త కళ, ఏదైనా సంగీతం కానీ ఏదైనా నేర్చుకోవాలనుకుంటే మనం స్టార్ట్ చేయొచ్చండి. ఇక అమ్మవారి మూలమంత్రం వచ్చేసరికి ఓం ఐం సరస్వతియే ఐం నమః, ఓం శ్రీం భ్రీం సరస్వతియే నమః అని మనం మూలమంత్రం కూడా జపించుకోవచ్చండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది నవరాత్రులు తొమ్మిది రోజులు చేయరు కదండి, కొంతమంది ఇంకా స్టార్ట్ చేసి కూడా ఉండకపోవచ్చు. సో అలాంటి వాళ్ళు తొమ్మిది రోజులు చేసే ఫలితం ఈ నవరాత్రుల్లో ఏడవ రోజు నుంచి తొమ్మిదవ రోజు వరకు చేస్తే చాలా మంచిగా మీకు తొమ్మిది రోజుల ఫలితం కూడా లభిస్తుందండి. ఇప్పటిదాకా కుదరని వాళ్ళు ఏడవ తారీఖు నుంచి అయినా సరే ఈ రానున్న మూడు రోజులు కూడా మీరు కంటిన్యూగా పూజ చేస్తే మీకు తొమ్మిది రోజులు నవరాత్రులు చేసినంత ఫలితం అయితే దక్కుతుందని దేవీ పురాణాల్లో అయితే ఉందండి. చూసారు కదండి ఏడవ రోజు పూజా విధానం ఎంత తేలిగ్గా చేసుకోవచ్చో. దాంతోపాటు మన పిల్లలకు కూడా సరస్వతీదేవి పూజ చేయించడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి అన్నమాట. అలాగే ఏడవ రోజు అనే కాదండి, ఎప్పుడూ కూడా సరస్వతి నామాన్ని అయితే జపిస్తూ ఉంటే మన పిల్లలకి మంచి చదువు, వాక్చాతుర్యం ఇవన్నీ కూడా కలుగుతాయండి. మంచి తెలివితేటలు కూడా వస్తాయి అన్నమాట. ఇక సరస్వతీదేవి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఏదైనా ఒక పుస్తకమో, ఒక పలకో, ఒక పలక పుల్లో ఏదైనా సరే దానమైతే ఇప్పించండి, చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇక అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. Thank you so much for watching అండి. అందరికీ ఆ సరస్వతీదేవి కటాక్షం కలగాలని కోరుకుంటూ మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much.